Hi friends, welcome back to our channel. నేను మీ త్రివేణి. ఈరోజు అయితే మేము ఒక చోటుకైతే వెళ్తున్నాము. ఆల్రెడీ మీకు అర్థమైపోయి ఉంటుంది, ఎందుకంటే నేను ఆల్రెడీ థంబ్నైల్లోని అలానే టైటిల్లో అయితే ఇచ్చాను కదా. అంతేనండి, నేనైతే బయటకు వెళ్దామని అయితే ఎప్పటి నుంచో అనుకుంటున్నాం. పిల్లలతోని సమ్మర్ వెకేషన్ ఎక్కడికి వెళ్ళలేదు అనేసి అని చెప్పేసి నేనైతే మా మమ్మీ వాళ్ళ ఇంటికి వెళ్ళిన తర్వాత మా మమ్మీ అన్నారు, అయితే పిల్లల్ని ఎక్కడికి తీసుకెళ్ళలేదు కదా, సరే అయితే ఎక్కడికైనా వెళ్దాం అనేసి అంటే మేమైతే ఇప్పుడు ఒక ప్లేస్కి అయితే వెళ్దామని అయితే మేము అనుకుంటున్నాము. ఆల్రెడీ మీకు కూడా మీరు గెస్ చేసే ఉంటారు కదా, అదేనండి Marine park అయితే వెళ్దామని అయితే మేమైతే వెళ్తున్నాము. మా పిల్లలైతే చాలా ఎక్సైట్ అయితే అవుతున్నారు. ఇక్కడ వచ్చేసి బీచ్ రోడ్లోనైతే మనకి Marine park అనేది ఉంటుంది. అయితే మేము బీచ్ రోడ్లో వెళ్తుంటే బీచ్ చూసి మా పిల్లలైతే చాలా ఎక్సైట్ అయితే అయ్యారు. బీచ్కి వెళ్తున్నామేమో అనుకున్నారు. యాక్చువల్గా ఏంటి అంటే వాళ్ళకి ఎక్కడికి వెళ్తున్నామైతే మేము చెప్పలేదు. అయితే వాళ్ళు చాలా ఎక్సైట్గా బీచ్కి వచ్చామేమో అనుకుని వాళ్ళు ఎక్సైట్ అవుతున్నారు, కానీ మేమైతే అక్కడికైతే దిగలేదని చెప్పి వాళ్ళు అసలు ఎక్కడికి వెళ్తున్నామమ్మా అనేసి అయితే అడిగారు. కానీ నేనైతే ఏం చెప్పలేదు, జస్ట్ సర్ప్రైజ్ అని అయితే అన్నాను. అయితే వాళ్ళు చాలా ఎక్సైట్మెంట్తో అయితే ఎక్కడికి వెళ్తున్నాం అనేసి అయితే చూస్తున్నారు, కానీ వాళ్ళకి పలానా ప్లేస్ అయితే చెప్పలేదు. తర్వాత వచ్చేసి కరెక్ట్గా Marine park అయితే మేమైతే వచ్చేసామండి. అది అయితే కూడా మేము చాలా ఇబ్బంది పడుతూ ఎక్కడ ఏంటనేది తెలియకుండా మేమైతే ఆటో వాళ్ళని అడుగుతూ మేమైతే వచ్చేసాము. ఫైనల్గా అయితే Marine park అయితే మేము ఎక్కడుందో కనిపెట్టుకుని అయితే వచ్చేసాము. ఇక్కడైతే Marine park entrance అది అయితే మీకు చూపిస్తున్నాను కదా. నేను ఇప్పుడు వచ్చి ఎప్పుడు రాలేదు, కానీ చాలామంది అయితే Marine park గురించి అయితే చెప్తున్నప్పుడు నాకు కూడా వెళ్ళాలనిపించింది. వస్తూ వస్తూ మీకు కూడా ఎవరైనా చూడలేని వారు ఉంటే వీడియో తీస్తే మీకు కూడా చూసినట్టు ఉంటుంది కదా అని చెప్పేసి ఇంకా వీడియో అయితే తీయడం అయితే స్టార్ట్ చేసేసాను. ఇక్కడ ఎంట్రన్స్లో వచ్చేసి ఫిష్ అయితే చాలా పెద్దగా అయితే పెట్టారు. ఇది లుక్ కూడా చాలా బాగుంది చూడండి, ఎంత లైటింగ్తోని జిగ్జిగ్మని మెరిసిపోతుంది అసలు, చాలా బాగుంది. చాలా పెద్ద ఫిష్ ఇది. అయితే మాకు లోపల ఎలా ఉంటుందని అయితే ఐడియా లేదు, కానీ చాలామంది దీని యొక్క అంటే మంచి మంచి ఫిషెస్ ఉంటాయి అనేసి అని చెప్పేసి అన్నప్పుడు నేను కూడా ఎలాగైనా వెళ్ళాలి అని అయితే అనుకున్నాను. ఫైనల్గా అయితే వచ్చేసాము. ఇక్కడ వచ్చేసి అక్కడ ఫిష్ దగ్గర అయితే ఒక ఫోటో తీసుకొని ఇంక లోపలికి అయితే స్టార్ట్ అయిపోయాము. ఇక్కడ ఎంట్రన్స్ టికెట్ వచ్చేసి 100 రూపీస్ అండి. మనకి ఎక్కువ ఛార్జ్ అయితే చేయరు. ఎవ్రీ పర్సన్కి 100 రూపీస్ అయితే ఛార్జ్ చేశారు. ఇక్కడైతే లోపలికి వచ్చిన తర్వాత చాలా బాగా అనిపించింది. ఎన్ని ఫిషెస్ ఉన్నాయంటే మీకు ప్రతిదీ కూడా నేను ఎక్కడ స్కిప్ చేయకుండా ప్రతిదీ కూడా అయితే వీడియో తీశాను. ఇక్కడ ఫిషెస్ అయితే చూడండి, ఏవి కూడా కదలకుండా ఒక స్టాచ్యూ లాగా అయితే ఉండిపోయి, మేమైతే అవి ఏంటి బొమ్మల్లా అంటించేసినట్టు ఉన్నారు, ఏంటి అసలు కదలట్లేదు అయితే అనుకున్నాము. కానీ వన్స్ మేము చూసిన తర్వాత చాలా ఎక్సైట్ అయ్యాను నేనైతే. మా పిల్లలైతే చాలా ఎక్సైట్ అయ్యారు. ఇది వచ్చేసి స్టార్ ఫిష్ అండి. ఇదేంటి ఇలా అతికిపోయిందని చెప్పి దాన్ని అయితే నేను కొడుతున్నాను కదులుతుందేమో అనేసి అని, కానీ అది అసలు ఏం కదలట్లేదు. ఇంకోటి వచ్చేసి అది చివరకు ఉంది చూసారా.
నేనైతే ప్రతిదీ కూడా తీశాను. కాబట్టి ఎవరైనా Marine park మిస్ అయ్యి ఉంటే మీరు ఇలా వీడియోలో అయితే నేను ఎవ్రీథింగ్ అయితే నేను ప్రతిదీ కూడా నేను వీడియో అయితే తీశాను. కానీ ఇది చూడటానికి చాలా బాగుంటుంది. ఎవరైనా ఇంకా వెళ్ళలేదు చూడలేదంటే మాత్రం మనకి బీచ్ రోడ్ దగ్గర సబ్మెరీన్కి ముందే మనకి ఈ యొక్క Marine park అనేది అయితే కనిపిస్తుంది. చూడండి, నేను ప్రతి ఫిష్ని కూడా నేను వీడియోని అయితే తీశాను. అవి మనకి కొన్ని ఎక్వేరియంస్లోని వాటిల్లోని మ్యూజియం దగ్గర అక్కడ పెడుతుంటారు కదా, అంటే కొన్ని ఫొటోస్లో మనం చూస్తాం కానీ డైరెక్ట్గా అనేది ఎక్కువగా చూడం. కానీ ఇలాంటి ఎక్వేరియంస్ దగ్గర ఎగ్జిబిషన్స్కి వచ్చినప్పుడు మనకైతే ఇవి కనిపిస్తూ ఉంటాయి. చూడండి, 1 2 కాదు చాలా ఫిషెస్ మీకు చూపిస్తాను, ఇంకా చాలా ఉన్నాయి. ఇందులో గోల్డ్ ఫిష్ కానీ లేదంటే చాలా రకాల ఫిష్లు, వాటి పేర్లు కూడా మనకైతే తెలియదు, నాకైతే తెలియదు, మీకు తెలుసో లేదో కానీ నాకైతే తెలియదు. జస్ట్ మీకైతే వీడియోలో అయితే మొత్తం అంతా కూడా మీకు కూడా చూపించాలనే ఆలోచనతో అయితే నేను ప్రతిదీ తీస్తున్నాను. ఈ ఫిషెస్ అయితే నాకు చాలా బాగా నచ్చాయి. ఇవి చూడండి ఎంత పెద్ద ఫిషెస్. నేనైతే అనుకున్నాను ఇవి ఏమైనా చనిపోయినవి ఏమైనా పెట్టేసారా ఏటో, ఒకటి పైన ఉంది ఒకటి కింద ఉంది, అసలు కదలట్లేదని అయితే అనుకున్నాను. అయితే అవి అయితే కదలలేదు, వాటిని కూడా కొట్టి చూస్తున్నాను. అయితే ఏమైందంటే అవి చాలాసేపు అయితే మూవ్ అవ్వలేదు, కానీ ఉన్న ప్లేస్ అనేది కూడా చాలా తక్కువ. ఇవేమైనా అలా షోకి అలా పెట్టారేమో అయితే అనుకున్నాను, కానీ తర్వాతలైతే అవి కదిలాయండి. ఈ యొక్క తాబేలు కూడా వీడియో తీస్తున్నప్పుడైతే సడన్గా అలా ముందుకు వచ్చేసింది. అది ఒక వీడియోలో బాగా కనిపించాలన్నట్టు వస్తూ అది వీడియో తీసినంతసేపు కూడా ఇలా కింద నుంచి పై వరకు అలా వెళ్తూ కూడా వీడియోలో మొత్తం అయితే ఉంది. అది చూడండి ఎలా వెళ్తుందో, అలా కిందకు వచ్చింది, కిందకు వచ్చింది అలా పైకి వెళ్ళిపోయి పైన కూడా ఈదుతుంది అది. ఇక్కడ ఇంకో ఫిష్ చూసారా, ఇది ఇంకో వైపు. ఈలోపు ఇంకో ఫిషెస్ అయితే చూపిస్తున్నాను. మీరు ఎప్పుడైనా చూడకపోతే మాత్రం కంపల్సరీగా Marine park అయితే మీకు బీచ్ రోడ్లో అయితే ఉంటుంది. వైజాగ్లో ఉన్న వాళ్ళు ఎవరైనా కానీ మిస్ అయితే తప్పకుండా వెళ్ళి చూడండి, చాలా చాలా బాగుంది. నాకైతే ఒక్కసారికి అయితే చాలా ఎక్సైట్మెంట్గా అనిపించింది, చాలా బాగా అనిపించింది. పిల్లలకి కూడా చాలా బాగా ఎంజాయ్ చేశారు. ఇక్కడ మా మమ్మీ అయితే ఆ ఫిషెస్తో సెల్ఫీ అయితే తీసుకుంటున్నారు. మధ్యలో నేను కూడా అన్నాను వీడియోలో అయితే నేను అస్సలు కనిపించట్లేదు అనేసి అని చెప్పేసి అంటే కొన్నిసార్లు మమ్మీ కూడా వీడియో తీశారు. ఇక్కడ చూసండి ఫిషెస్ అనేవి కూడా ఏవో స్టాట్యూలాగా బొమ్మలు అయితే ఎలాగైతే కదలకుండా మెదలకుండా ఉంటాయో అలాగా స్ట్రక్ అయిపోయినట్టయితే ఆగిపోయాయి. ఇవేంటి అస్సలు కదలట్లేదు అనేసి అని చెప్పేసి కొన్నిట్లయితే అలా కొడుతూనే ఉన్నాను, కానీ అవైతే అస్సలు కదిలేవి కాదు. ఈ ఫిషెస్ అయితే చాలా డిఫరెంట్గా ఉన్నాయి, దగ్గర పెట్టి చూపిస్తున్నాను చూడండి. ఆ కళ్ళ దగ్గర నేను ఏమైనా ఆ యొక్క స్టోన్స్ ఏమైనా అంటుకున్నాయేమో అనేసి అయితే అనుకున్నాను, కానీ అలా ఏం కాదు. నేను ఈ ఫిష్ని కాకుండా మిగతా ఫిషెస్ని చూస్తే అన్నీ కూడా సేమ్ ఇలానే ఉన్నాయి, చాలా చాలా డిఫరెంట్గా ఉన్నాయి ఇవైతే.
చూడండి, ఇక్కడ ఉండే ఫిషెస్ అన్నీ కూడా అలానే ఉన్నాయి. చూడండి, పైన వేరే రకం ఫిష్ని కూడా పెట్టారు. వాటర్ అయితే 5 మినిట్స్కి ఒకసారి, 10 మినిట్స్కి ఒకసారి అలా పడుతుంటే అప్పుడు మాత్రం ఫిషెస్ అనేవి కదులుతూ ఉండేవి. ఇవి అయితే చాలా బాగున్నాయి. అన్నీ ఒకటికి మించి ఒకటి, అంటే ఎప్పుడు చూడలేనివే మనకైతే కనిపిస్తాయి అక్కడ. అంటే మనం కొన్నిటి దగ్గర రెగ్యులర్గా చూసే గోల్డ్ ఫిష్ ఇలాంటివి అయితే కనిపిస్తాయి, కానీ ఇందులోనైతే చాలా రకాలైన ఫిషెస్ అయితే ఉన్నాయి. ప్రతిదీ కూడా మీకు చూపించాలని వీడియోనైతే నేను కూడా వీడియోలోనే కొంచెం క్లియర్గా అయితే చూసాను. ఎందుకంటే వీడియో తీయాలన్న ఆలోచనతోని అవి బాగా పడుతున్నాయా లేదని అయితే చూసాను, కానీ అక్కడ నేనైతే అంత పట్టి పట్టి అయితే చూడలేదు. తర్వాత నాకు అనిపించింది నెక్స్ట్ టైం మళ్ళీ వెళ్ళాలి, మళ్ళీ చూడాలి అనేసి అని. అంత బాగుంది ఆ యొక్క ఎగ్జిబిషన్ అయితే. చూడండి, ఇక్కడైతే మనకి మూవీస్లో వాటిలోనే కనిపిస్తాయి ఇటువంటివి, కానీ మనకి దగ్గరలో వైజాగ్లో ఉండే వాళ్ళు మాత్రం అసలు మిస్ అవ్వకండి. నేనైతే చాలా ఎక్సైట్ అయ్యాను, చాలా బాగా నచ్చింది. ఇక్కడ ఉండే ఫిషెస్ అన్నిటి కూడా చూడండి, లోపలికి వెళ్తే అలా పైనుంచి, అంటే మన పైనుంచి కూడా ఫిషెస్ అనేవి అయితే వెళ్ళే ఛాన్స్ అయితే ఉన్నది. అంటే వాటర్లో మొత్తం అంతా కూడా వాటర్ ఉంటుంది, మీకు చూస్తేనే అర్థమైపోవచ్చు. ఇక్కడ చూడండి, ఫిషెస్ అన్నీ కూడా ఒక దగ్గరికి వచ్చేసి చాలా కలర్ఫుల్గా ఆ లైటింగ్కి ఆ ఫిషెస్ కలర్కి ఎంత బాగుందో మీరు కూడా చూడండి, చాలా బాగుంది కదా. మీరైతే పిల్లలతో అయితే కంపల్సరీగా వెళ్ళండి, వాళ్ళు చాలా బాగా ఎంజాయ్ చేస్తారు. ఓన్లీ ఫిషెస్ అనే కాదు, ఇందులోని యానిమల్స్ అంటే ప్యారెట్స్ ఇలాంటివన్నీ కూడా పెట్టారు అక్కడ. అవి కూడా మీకు చూపిస్తాను. ఇక్కడ ఫిషెస్ చూడండి, మీకు చెప్పాను కదా, ఇది ఒక ఆర్చ్ టైప్లో ఉండి పైనంతా కూడా మనకి వాటర్ అనేది పాస్ అవుతుంటుంది. ఈ ఫిషెస్ అయితే ఫోన్ లైటింగ్ అనుకుంటా కళ్ళంతా కూడా మెరిసిపోతున్నాయి. చూడండి, చాలా బాగుంది. మళ్ళీ మీకు చూపిస్తాను చూడండి, అవి స్టాచ్యూస్ లాగా ఎలాగ ఆగిపోయి ఉన్నాయో. కానీ వితిన్ 5 మినిట్స్లో అన్నీ కూడా ఒకేసారి మూవ్ అయిపోయాయి. ఎందుకలా మూవ్ అయ్యాయి కూడా తెలియదు అసలు. చూడండి, ఒకేసారి మూవ్ అవుతున్నాయి. అప్పటి వరకు స్టాచ్యూస్లా ఉన్న ఆ యొక్క ఫిషెస్ అన్నీ కూడా ఒకేసారి మూవ్ అవ్వడం స్టార్ట్ అయ్యాయి. అది కూడా చాలా బాగుంది. ఇంకా ఒకేసారి అందరూ అక్కడ ఆగి సెల్ఫీస్ అయితే తీసుకున్నారు. నేను కూడా తీసుకున్నాను. చూడండి, ప్రతి ఒక్కరు కూడా. కానీ మళ్ళీ ఆగితే అన్నీ ఒకేసారి ఆగిపోతున్నాయి, కదిలితే అన్నీ ఒకసారి కదులుతున్నాయి. మా వాడైతే ఎగిరి ఎగిరి మరి చూసేస్తున్నాడు. మా వాళ్ళిద్దరికీ కూడా ఫోటో తీద్దామని చెప్పి నించోమంటే వాళ్ళు అటు ఇటు చూసేంత హడావిడిలో ఉన్నారు, కానీ అంటే పోజ్ ఇచ్చేంత టైం కూడా వాళ్ళు ఇవ్వట్లేదు. చూడండి, ఇందాలైతే పడిపోయి చనిపోయేమో అని చెప్పేసి అన్నాను కదా, ఆ ఫిషెస్ అయితే ఇప్పుడు కదులుతున్నాయి. పైన ఫిష్ అలా నెమ్మది నెమ్మది కిందకి వస్తుంది. నాకు అప్పుడు అనిపించింది, ఇవి ఎంత పెద్ద చేపలు ఉన్నాయి అనేసి అని అనిపించింది. అవి కూడా కదులుతున్నాయి. అప్పుడైతే నేను సాటిస్ఫై అయ్యాను ఇంకాను. అంటే మనం ఉంటున్నప్పుడే అవి మూవ్ అవ్వడం చూస్తే అది చాలా ఎక్సైట్మెంట్గా చాలా బాగుంటుంది. అలాగే ఈ తాబేళ్ళు కూడా ఎక్కడికక్కడ బాగున్నాయి.
చూడండి ఆ ఫిషెస్, కానీ రెండు కూడా మూవ్ అయ్యాయి చాలా. ఇంకోటి చూడండి ఆ పైకి వెళ్ళిపోయింది, అటు ఇటు అలా తిరుగుతూనే ఉన్నాయి. కానీ వచ్చిన వాళ్ళందరూ కూడా ఫిషెస్ని చూసి చాలా ఎంజాయ్ చేస్తున్నారు. ఎక్కడా లేదు ఇంత చాలా బాగుంది అని చెప్పేసి. చూడండి కలర్ ఫిష్, ఈ ఫిషెస్ కూడా చాలా బాగున్నాయి. ఇటు నుంచి అటు, అటు నుంచి ఇటు బాగా తిరుగుతున్నాయి. అలానే స్టాచ్యూస్ లాగా కూడా ఎక్కడికక్కడ ఉండిపోతూ కలర్ఫుల్గా చాలా అంటే చాలా బాగుంది. మీరు డెఫినెట్గా ఎవరైనా వెళ్ళకపోతే మాత్రం డెఫినెట్గా వెళ్ళండి, మీకు కూడా చాలా బాగా నచ్చుతుంది. ఇలా పైనుంచి వాటర్ అయితే ఎవ్రీ 5 minutes are 10 minutes అయితే పడుతూనే ఉంటుంది. చాలా క్లీన్గా నీట్గా అయితే ఉన్నాయి ఫిషెస్ కూడా. ఇంత ఇదిగా మెయింటైన్ చేయాలంటే కూడా చాలా కష్టం, కానీ ఆ మెయింటెనెన్స్ అనేది కూడా చాలా బాగుంది. ఫిషెస్ అనేవి కూడా చాలా క్లీన్గా నీట్గా అయితే ఉన్నాయి. మీకు నెక్స్ట్ వచ్చేసి ఇంకొకటి అయితే ఉంది, అది మీకు కూడా చూపిస్తాను. ఒక స్నేక్ లాంటిది, ఎవరైనా చూసుంటే కూడా కామెంట్ చేయండి. ఎందుకంటే అది మీకు చూపించిన తర్వాత అది ఫిషా లేదంటే స్నేక్ పెట్టారా అనేది కూడా డౌటే. ఇక్కడ ఇవి వచ్చేసి ఆల్చెప్పల్లాగా అయితే ఉన్నాయి, అవి కూడా డిఫరెంట్గా ఉన్నాయని చెప్పేసి అవి కూడా చూపిస్తున్నాను మీకు. చూడండి, ఇవి ప్రత్యేకించి మళ్ళీ ఇంకొకసారి చూపించాను, అది ఏంటి అలా ఉంది అనేసి అని చెప్పేసి. ఒకవేళ నాకు ఏమనిపించింది అంటే అవి ఏమైనా కొత్త రకం ఫిషెసా ఏంటి అని అయితే అనిపించింది. అయితే సరే అని చెప్పి అవి కూడా మీకు చూపిస్తున్నాను. ఇప్పుడైతే నెక్స్ట్ వాటికైతే వెళ్తూ అది కూడా చూపిస్తున్నాను. ఇక్కడ వచ్చేసి స్టార్ ఫిష్, ఇందాక చూసింది అయితే వేరు, ఇలాంటిది ఇంకొకటి. ఇది ఆల్ చెప్పులో నుంచి వస్తున్న ఏదో ఒక రకమైన ఫిష్ లేదంటే ఏంటనేది నాకు సరిగ్గా ఐడియా లేదు, కానీ ఇక్కడైతే స్టార్ ఫిష్ అయితే ఉంది. నేను మ్యాక్సిమం ఎవరిని అడిగినా కూడా స్టార్ ఫిష్ ఎక్కడ ఉంది అనేసి అంటే ప్రతి ఒక్కరు అన్నారు మెరైన్ పార్క్లోని స్టార్ ఫిష్ పెట్టారని. ఇక్కడ మీకు ముందుగా చెప్పాను కదా స్నేక్లా ఉందనేసి అని, ఇదిగో ఇదేనండి. అది స్నేకో తెలియట్లేదు, ఫిష్ తెలియట్లేదు. అది మీకు ఏమైనా తెలిసి ఏమైనా ఐడియా ఉంటే మాత్రం కామెంట్ చేయడం అయితే మర్చిపోకండి. ఇక్కడైతే అది కదులుతుంది, దాని యొక్క చుండి అటు నుంచి ఇటు ఉంది. ఇది స్నేక్లా కనిపిస్తుంది, కానీ చుట్టుకొని ఉంది. అది ఫిషెస్ ఇలాంటివి ఏమైనా ఉంటాయా ఏంటని అయితే డౌట్ వచ్చింది. ఎందుకంటే కొంచెం ఒక వైపు నుంచి చూస్తే అది ఫిష్లా కూడా కనిపించలేదు, అలాగే స్నేక్లా కూడా అనిపించలేదు. ఎందుకంటే స్నేక్ అయితే అలా కదులుతూనే ఉంటుంది కదా, దానివల్ల అదంతా చుట్టుకొని ఉండడం వల్ల నాకైతే సరిగ్గా అది ఫిష్ స్నేక్ అనేది అయితే తెలియట్లేదు. అది మీకు ఏమైనా తెలిస్తే మాత్రం కామెంట్ చేయడం అయితే మర్చిపోకండి. ఇక్కడ నెక్స్ట్ వచ్చేసి ఈ యొక్క ఫిష్ చూసారా? నాకు ఈ ఫిష్ చూడగానే ఏంటి ముసలైపోయిన ఫిష్ లాగా అయితే అనిపించింది. ఆ యొక్క ఫేస్, దాని యొక్క మూతి అదంతా కూడా చాలా డిఫరెంట్గా ఉంది. కానీ మనం సముద్రం లోపలికి వెళ్ళి ఆ యొక్క వింత వింతైన చేపలు మనం చూడలేకపోవచ్చు. కానీ ఇలాంటి ఎగ్జిబిషన్స్ దగ్గర, ఫిష్ ఎక్వేరియంస్ దగ్గర మనమైతే ఇలాంటి డిఫరెంట్ అయిన ఫిషెస్ని కూడా చూడొచ్చు. అది చాలా బాగుంటుంది చూడండి. నేనైతే దాన్ని మూతి మీద కొడుతున్నాను కానీ అది అస్సలు ఎటువంటి స్పందన లేదు. ఈ ఫిషెస్ అయితే నాకు చాలా బాగా నచ్చాయి. ఎందుకంటే కొన్ని మూవీస్లో వాటిలోని ఎక్వేరియంస్ని చూపిస్తున్నప్పుడు అక్కడైతే ఇలాంటివి చూపిస్తారు. పైగా కొన్ని సముద్రంలో వెళ్ళినప్పుడు కూడా ఇటువంటి చేపలను అనేవి ఎక్కువగా చూపిస్తారు. ఫైనల్గా వచ్చిన ఫిషెస్ అయితే ఇంకా ఫైనల్ అండి, ఇంకెక్కడ ఫిషెస్ లేవు. దీంతో లాస్ట్. దీని యొక్క ముక్కు అనేది కూడా చాలా డిఫరెంట్గా ఉంది చూడండి. ఎంత సూదిగా ఎలా ఉందో, అంటే బాతులకి వాటికి మూతులు ఎలాగైతే ముందుకుంటాయో ఆ విధంగా అయితే ఉన్నాయి. ఇక్కడితో అయితే ఎక్వేరియంస్ అయితే క్లోజ్ అయిపోయింది, అంటే అక్కడితో అయితే అయిపోయింది. ఇక్కడ నుంచి అయితే ఇక్కడ బర్డ్స్ అలానే చిన్ని చిన్ని యానిమల్స్ అవి అయితే ఉన్నాయి. అవేంటో కూడా చూపిస్తాను. ఇక్కడైతే చాలా రకాలైన ప్యారెట్స్ అవన్నీ కూడా ఉన్నాయండి. ఇంకా ఒక్కొక్కటి నేను పేర్లతో అయితే చెప్పలేను, ఎందుకంటే అక్కడ చదివింది కూడా నాకు సరిగ్గా గుర్తులేదు, ఇక్కడ కూడా సరిగ్గా కనిపించలేదు. ఇంకా మీకు ఎందుకు అంత ఇబ్బంది పెట్టాలని చెప్పేసి ఒక్కొక్కటి అయితే మీకు చూపిస్తున్నాను. ఈ ప్యారెట్స్ అయితే ప్రతి కొన్ని అయితే ఫోన్కి ఫోజ్ ఇవ్వటానికి వచ్చినట్టు కొంచెం ముందు ముందుకు వస్తూ అవైతే కనిపిస్తూ ఉండేవి. చూడండి ఇలా అది ఆ పక్కన ఎక్కడో ఉండేది. నేను ఫోన్ పట్టుకోగానే ముందు ముందుకు వచ్చేసి ఆ ఫేస్ అయితే చూపించేది. నేను ఫోన్ ఎక్కడ తిప్పితే ఆ పైకి అలా వస్తూనే ఉండేది. అలా చాలా బాగున్నాయి. చూడండి ఆ పైనుంచి అది ఎలా చూస్తుందో ఆ యొక్క ప్యారెట్. మనకి ఎక్కువ మూవీస్ వాటిలోని ఇటువంటి ప్యారెట్స్ని అయితే చూపిస్తారు. చాలా బాగున్నాయి ఇవన్నీనా. ఇవి గిన్నె కోళ్ళు ఏమో అంటారు, అవి కూడా ఇక్కడ ఉన్నాయి. మీకు కనిపించాలని చెప్పేసి చిన్న చిన్న గ్రిల్స్ లాంటివి అయితే పెట్టేశారు. సరిగ్గా కనిపించట్లేదని చెప్పి ఫోన్ గ్రిల్స్ లోపలికి అయితే పెట్టి మీకు చూపిస్తున్నాను. ఇక్కడ ఇదైతే కోడి అండి, కానీ అది ఏ కోడి అయితే నాకు సరిగ్గా తెలియదు. ఎందుకంటే వీడియో తీసే పనిలోని నేను ఆ పైన ఉండే బోర్డ్స్ కూడా సరిగ్గా చదివేదాన్ని కాదు. ఇవైతే నేను 2-3 టైమ్స్ అయితే కొన్నిటి దగ్గర చూసాను. ఇది వచ్చేసి అనకొండ స్నేక్ అండి. ఇదైతే వాళ్ళైతే పట్టుకోవడానికి ఒంటి మీద మెడల మీద అది వేసుకోవడానికి కూడా వాళ్ళు ఇస్తున్నారు. కానీ అది చూస్తేనే నాకు భయం వేస్తే ఇంక కొంతమంది అయితే వేసుకున్నారు. అవి కూడా నేను అయితే షూట్ చేశాను. ఇక్కడ ర్యాబిట్స్ అలానే ఏవో కొన్ని రకాల కోళ్ళను కూడా పెట్టారు. మరి అవి ఏ కోళ్ళో నాకు సరిగ్గా తెలియదు. ఇది వచ్చేసి వైట్ స్నేక్ అండి. అతను డైరెక్ట్గా చేతిలో పట్టుకొని దాన్ని కదుపుతున్నారు. అది బతికింది, ఒరిజినల్ స్నేక్, అదేమి బొమ్మ కాదు అన్నట్టు. అయితే ఇంకో అమ్మాయి అయితే దాన్ని తీసుకొని తన చేతి మీద, మెడ మీద, బాడీ మీద కూడా పెట్టుకున్నారు. అది కూడా మీకు అయితే చూపిస్తాను. తను అసలేం భయం లేకుండా చాలా చూడండి, మీరు కూడా చూడొచ్చు. చూడండి ఎలాగా అది స్నేక్ అనేది మూవ్ అవుతుందో. నాకైతే అస్సలు అవి చూస్తేనే నాకు భయం వేసింది. కానీ తనైతే చాలా డేరింగ్గా అయితే పట్టుకుంది. అది కూడా మీకు చూపిస్తున్నాను. అలానే ఇక్కడ నెక్స్ట్ వచ్చేసి ఇవి ఏవో ఎలకలు అనుకుంటాను. అవి చూడండి ఎలా ఉన్నాయో. ఇవి కూడా కొన్నిసార్లు మూవీస్లో కొన్నిట్లో చూపించడం చూశాను. ఇది వచ్చేసి తెల్ల ఎలక, అంటే వైట్ ర్యాట్. ఇవి కూడా బర్డ్స్. ఇవి కూడా చాలా బాగున్నాయి. వీటిని ఏదో అంటారు, కానీ ఏ బర్డ్స్ అంటారు అనేది నాకు క్లియర్గా తెలియదు. మైనాస్ అంటారు, లేదంటే చాలా అంటారు, కానీ అవి పర్టికులర్గా వాటి పేర్లు అనేవి అయితే నాకు కూడా సరిగ్గా తెలీదు. ఒకవేళ మీకు ఏమైనా తెలిస్తే మాత్రం కామెంట్ చేయండి. ఇక్కడ ప్రతి బర్డ్స్ని కూడా మీకు చూపించాలనే ఆశతోని ప్రతిదీ కూడా గ్రిల్స్లో నుంచి కనిపించకపోయినా, అంటే నేను చూస్తే నాకు కనిపిస్తున్నాయి, కానీ మీకు కూడా కనిపించాలంటే నేను కొంచెం ఇబ్బంది పడినా మీకు కనిపించే విధంగా ఆ యొక్క గ్రిల్స్లోకి ఫోన్ అయితే పెట్టి అయితే మీకు వీడియోలో అయితే చూపిస్తున్నాను. వీడియోలో మీకు సరిగ్గా అనిపించకపోయినా ఒకసారి డైరెక్ట్గా అయితే వెళ్ళండి. చూడండి గ్రిల్స్ ఎలా ఉన్నాయో, చిన్న చిన్న గ్రిల్స్. అందులో నుంచి చాలామంది వీడియో అయితే తీస్తున్నారు. మన ఫోన్ యొక్క కెపాసిటీని బట్టే కదా మనకి వీడియో వస్తుంది. అందువల్ల నేను కూడా ఓకే ఏం చేస్తామని చెప్పేసి ఇంక అలానే ఆ వీడియో అయితే తీశాను. ఇవి కూడా చాలా బాగున్నాయి. ఆ కలర్ఫుల్గా ప్యారెట్స్ అనేవి, ప్యారెట్స్లో ఇన్ని కలర్స్ ఉంటాయని మనం ఇలాగా ఎగ్జిబిషన్లో వాటిలో పెట్టినప్పుడు తప్పించి డైరెక్ట్గా ఎప్పుడు చూడలేము. ఎందుకంటే అవి మనకి కనిపించడం చాలా రేరు. కాకపోతే వీళ్ళు చాలా కష్టపడి వాటన్నిటిని ఒక దగ్గర పెట్టి మనకి చూపించడానికి చాలా ఇష్టపడతారు. మనం కూడా అలా అయితేనే చూడగలమండి. ఇక్కడ వచ్చేసి ఈ యొక్క కోడి కూడా చాలా డిఫరెంట్గా ఉంది. చూడండి, ఇవి ఏంటనేది మీకు ఏమైనా ఐడియా ఉంటాయి, ఎందుకంటే నేను బోర్డు చదవలేదు కదా, అందుకని నాకు వాటి పేర్లు అయితే సరిగ్గా తెలీదు. కానీ ఇప్పటికెప్పుడు నేను చూడలేని వాటన్నిటిని కూడా ఒక్కసారి ఒక్క దగ్గర అయితే నేను చూశాను. నాకు చాలా హ్యాపీగా అనిపించింది. మీరు కూడా ఎవరైనా Marine park వెళ్ళి ఇవన్నీ చూసినట్లయితే కామెంట్ చేయండి. ఎందుకంటే వెళ్ళలేని వాళ్ళు, ఇంకా చూడలేని వాళ్ళు, వైజాగ్లో ఉన్న వాళ్ళైతే వాళ్ళు కూడా వెళ్ళి చూడటానికి ఇష్టపడతారనేసి అని చెప్పేసి నేను చెప్తున్నాను. చూడండి, ఈ యొక్క ప్యారెట్ కూడా నేను వీడియో తీస్తున్నాను చెప్పేసి కొంచెం ముందు ముందుకు వచ్చేది, అది కూడా ఫోన్కి అయితే సెల్ఫీని ఇస్తుంది. అదైతే వేలు పెడితే వేలు కరిచేస్తాయి, ఎందుకంటే మనం ఏదో సాహసం చేద్దామని చెప్పేసి వేలు పెట్టామంటే అవి కరిచేస్తాయి. ఇవి చూడండి చాలా డిఫరెంట్గా, ఇవి ఒక రకమైన కోళ్ళే. అవి కూడా చూడండి ఎంత బాగున్నాయో. ఇవి కూడా మూవీస్లోని నేను ఫొటోస్లో వాటిలోని కొన్నిటిని పెట్టినప్పుడు ఆ హెడ్ అనేది అలా ఉన్నవైతే చూశాను. కానీ ఎందులో చూసాను, ఎక్కడ చూసాను అయితే సరిగ్గా ఐడియా లేదు. కానీ ఇవి చూడటానికైతే చాలా చాలా బాగున్నాయి. ఇగో స్నేక్ చెప్పాను కదా, మెడల మీద కూడా వేసుకుంటున్నారు బాడీ మీద అనేసి అని చెప్పేసి, అది కూడా నేను ఓవర్లుక్లో అలా అయితే తీస్తున్నాను. ఇక్కడ వచ్చేసి ఆ తొండండి, ఇది ఊసరవెల్లి అంటారు కదా, ఏ కలర్ అయితే ఆ కలర్లోకి మారిపోద్దని, అది ఆ కర్ర మీదకు ఉండి ఆ కలర్లోకి అయితే మారింది. చూడండి, అగో అది చూడండి, చూసారా. ఇక్కడ అన్నీ కూడా మ్యాక్సిమం ఎక్కువ ప్యారెట్స్, అలానే ఏవో రకరకాల కోళ్ళు అవన్నీ ఉన్నాయి, నెమళ్ళు ఉన్నాయి. ఇది ఒక రకమైన కోతండి, చాలా క్యూట్గా బుజ్జి బుజ్జిగా అయితే ఉంది. నేను ఎంత చూపిద్దామంటే అవి ఇలా ఫోన్ లైట్ కూడా నాకు కొంచెం డిస్టర్బెన్స్గా అనిపించి దాన్ని చూపించే ప్రయత్నం అయితే చేస్తున్నాను. దగ్గరే పెట్టి చూపిద్దామంటే అసలు అవ్వలేదు. ఆ యొక్క కోతి కూడా చాలా క్యూట్గా బుజ్జి బుజ్జిగా అయితే ఉంది. అలానే ర్యాబిట్స్, ప్యారెట్స్ చాలామంది అయితే చూడడానికి వస్తున్నారు. నాకు చాలా సాటిస్ఫాక్షన్గా అనిపించింది ఫైనల్గా అయితే నేను చూడటానికి అయ్యిందని. ఎందుకంటే ఎప్పటి నుంచో అనుకుంటున్నాం కానీ అస్సలు చూడటానికి అయ్యేది కాదు, వెళ్ళటానికి అయ్యేది కాదు. కానీ ఫైనల్గా మా పిల్లలు కూడా చాలా ఎంజాయ్ చేశారు ప్రతి వాటిని కూడా. చూడండి, ఇవన్నీ కూడా బర్డ్స్ ఉన్నాయి. ఇక్కడ వచ్చేసి బాతులు. ఇక్కడ వచ్చేసి ఇది అలా కదిలింది కాబట్టి అదైనా మనకు కనిపించింది ఫేసు. ఇది చిన్న కుక్క పిల్లలు ఉంటాయి చూడండి. చూడండి, ఇంకో వైపు అయితే వచ్చేసి అదైతే ఏదో వైట్గా ఉంది దూదిలాగా. ఇంకొకటి అయితే మనకి చిన్న ఫేస్ కనిపించింది, ఇంకేం కనిపించలేదు. అది కూడా అలా తీసి చూపించాను, చాలా డిఫరెంట్గా ఉందని. అలానే ప్యారెట్స్, ఇక్కడ వచ్చేసి ఇంకో రకమైన ప్యారెట్స్, ఇక్కడ వచ్చేసి బాతులు. బాతులు అంటే మనం అప్పుడప్పుడు చూస్తూ ఉంటాము. ఇందులో మనం అప్పుడప్పుడు చూసే కొన్ని ఉన్నాయి, కానీ ఎప్పుడు చూడలేని అయితే చాలా ఉన్నాయి. నాకు ఫిషెస్ బాగా నచ్చింది. అలానే ఈ యొక్క బర్డ్స్ అనేవి కూడా చాలా బాగా నచ్చాయి. ఎందుకంటే ఎప్పుడు చూడలేని వాటిని మళ్ళీ మళ్ళీ చూసే ఛాన్స్ అనేది మనకి అన్నిసార్లు రాకపోవచ్చు. మనకి ఎక్కడ పడితే అక్కడ పెడతారు, కానీ మనం వెళ్ళే టైం అనేది, అవకాశం అనేది చాలా తక్కువ. అందువల్ల వెళ్ళేటప్పుడే వాటిని చాలా బాగా ఎంజాయ్ చేయాలి. ఇక్కడ చూసారా, ఇది ఒక రకమైన పికాక్ అనుకుంటాను. పికాక్ అయినా ఏమో నాకైతే తెలీదు, మీకు తెలిస్తే మరి కామెంట్ చేయండి. ఇక్కడ వచ్చేసి ఉష్ణపక్షి, ఇది వచ్చేసి గిన్నె కోడి కాదు, నిప్పు కోడి ఏదో అంటారు. అది కూడా ఇక్కడైతే పెట్టారు. దగ్గర రెండు ఎన్నో ఉన్నాయి, చాలా బాగున్నాయి.
చూసారా? ఇంకా ఫైనల్ అండి. ఇక్కడ నుంచి ఇంకైతే ఏ బర్డ్స్ కానీ ఏం లేవు. దీంతో ఫైనల్. ఇంకా నెక్స్ట్ ఏదో చిన్న బర్డ్స్ ఏవో చూపించాను కానీ అది అయితే నాకు ఐడియా లేదు. కానీ ఇదైతే ఫైనల్ లాస్ట్లోని వీటిని అయితే పెట్టారు. మనం కొంచెం చేయి దగ్గరికి పెట్టినా కూడా అవి అప్పటికే ఎవరైనా పెడితే వెంటనే కరవడానికి అయితే ముందుకు వచ్చేస్తున్నాయి. చూడండి ఎంత ముందుకు వచ్చి చూస్తున్నాయో. చిన్నపిల్లలు ఎవరైనా చేయి పెడితే మాత్రం కరిచేస్తాయి వెంటనే. ఎందుకంటే వాళ్ళు చిన్న చిన్న చేతులు ఆ కన్నంలోకి దూరిపోయి వెంటనే వాటి నోటికైతే అందేస్తాయంటే కరిచేస్తాయి. కాబట్టి చూడండి ఎంత పెద్దగా ఉన్నాయో. ఇవి కొన్ని కొన్ని దేశాల్లోని అక్కడ కనిపిస్తాయి. కానీ మనకి ఇలాంటి ఎగ్జిబిషన్స్ పెట్టడం వల్ల మనం కూడా మన దేశంలోనే మన యొక్క ప్రాంతాల్లో కూడా చూడడానికి ఛాన్స్ ఉంటుంది. ఇది కూడా ఒక రకమైన కోడి, మీకు చెప్పాను కదా లాస్ట్లో ఇంకో ఏదో ఉందని, అది ఇదేనండి. చూడండి చూడండి, ఇదైతే ఏంటో కూడా తెలియదు, అస్సలు కనిపించట్లేదు. ఇందాకలా ఒక చిన్న యానిమల్ చూపించినప్పుడు ఎలాగైతే చిన్న బూసుకుక్కలా ఉందో ఇది కూడా అలాగే బూచుకుక్కలా అయితే ఉన్నాయి. ఇక్కడ నుంచి అయితే ఈ యొక్క యానిమల్స్ కూడా కంప్లీట్ అయిపోయింది. ఇక్కడ నుంచి వచ్చేసి ఏంటంటే చిన్న చిన్న యాక్సెసరీస్, అంటే మనకి ఏమైనా తెలుసు కదా మనకి ఎగ్జిబిషన్లోనే చాలా వరకు కూడా కొన్ని కాస్మెటిక్ ఐటమ్స్, అలానే పిల్లలు ఆడుకునే టాయ్స్ ఇవన్నీ అమ్ముతారు కదా. ఆ సెక్షన్ అయితే నెక్స్ట్ నుంచి అయితే స్టార్ట్ అయ్యింది, అది కూడా మీకు చూపిస్తున్నాను. ఫస్ట్ వచ్చేసి ఏంటంటే మనం ఆ యొక్క ఎగ్జిబిషన్లోకి స్టార్ట్ అయ్యేటప్పుడు ఎంట్రన్స్లోని మనకి ఫిషెస్ కనిపిస్తాయి. నెక్స్ట్ వచ్చేసి యానిమల్స్, ఆ నెక్స్ట్ వచ్చేసి ఇలాగ యాక్సెసరీస్ అన్నీ కూడా కనిపిస్తాయండి. ఇక్కడ different different type of pens, అలానే పెన్సిల్స్ అవన్నీ అయితే ఉన్నాయి. మ్యాక్సిమం మా పిల్లలకైతే కొన్ని కొన్ని థింగ్స్ అయితే నేను తీసుకున్నాను. ఇక్కడ వచ్చేసి కోమ్స్ కూడా చాలా బాగున్నాయండి. అందుకని నేను ఒక 5 కోమ్స్ వచ్చేసి 100 రూపీస్ అలా చెప్పారు. అయితే సరే అని చెప్పేసి కోమ్స్ అయితే తీసుకున్నాము. దగ్గర ఒక 10 కోమ్స్ అయితే తీసుకున్నాము, దువ్వెనలు. నెక్స్ట్ వచ్చేసి ఇలాగ నెయిల్ పాలిష్లు అయితే పెడితే నెయిల్ పాలిష్ ఒకటి అయితే తీసుకున్నాను. నాకు చాలా బాగా అనిపించింది, చూసినవన్నీ కూడా తీసుకోవాలనిపించింది. కానీ బడ్జెట్ అనేది తక్కువ మనం. అలానే ఇక్కడ నెయిల్ పాలిష్లు అన్నీ కూడా చాలా బాగున్నాయి. ఇక్కడ నెయిల్ పాలిష్లు అన్నీ కూడా చాలా చాలా బాగున్నాయి. అలానే నెక్స్ట్ వచ్చేసి ఇవన్నీ ఈ యొక్క ర్యాక్ అంతా కూడా మనకి ఏంటంటే నెయిల్ పాలిష్లనే ఎక్కువ పెట్టారు. నెక్స్ట్ వచ్చేసి ఇయర్ రింగ్స్ అండి. ఇయర్ రింగ్స్ అయితే చాలా చాలా బాగున్నాయి. ఇందులో నేను ఒక సెట్ అయితే తీసుకున్నాను. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉండి నేను ఏం తీసుకున్నాను అయితే మీకు కూడా చూడాలనిపిస్తే మాత్రం కామెంట్ చేయండి. నెక్స్ట్ వీడియోలోని నేనైతే డెఫినెట్గా మీకు చూపిస్తాను. ఎందుకంటే ఈ వీడియోలో నేనైతే చూపించలేదు నేను ఏం తీసుకున్నానని. ఇక్కడైతే ఇయర్ రింగ్స్ అయితే చాలా చాలా బాగున్నాయి. ఎవరైతే మీరు different different type of ear rings పెట్టుకోవాలనుకుంటారో అలాంటి వాళ్ళకి ఇక్కడ మంచి మంచి ఇయర్ రింగ్స్ అయితే దొరుకుతాయి. అలానే క్లిప్స్ కూడా చాలా బాగున్నాయి. నాకు బాగా నచ్చింది అయితే ఇక్కడ ఇయర్ రింగ్స్ అయితే చాలా బాగా నచ్చాయి.
ఇక్కడ వచ్చేసి చాంద్బాలి, మళ్ళీ బుట్టలు, silver ear rings, gold ear rings, అలానే చాలా టైప్ ఆఫ్ ఇయర్ రింగ్స్ అయితే పెట్టారండి. చాలా చాలా బాగున్నాయి. ఇక్కడ చిన్న స్టడ్స్ నుంచి పెద్ద పెద్ద జ్యువెలరీ వరకు అన్నీ ఉన్నాయి. చాలా డిఫరెంట్గా, చాలా స్టైలిష్గా, ట్రెడిషనల్గా, ట్రెండీగా అన్నీ కూడా ఇక్కడ ఉన్నాయి. ఇక్కడ నెక్స్ట్ వచ్చేసి చూడండి, ఇవి ఎంత బాగున్నాయో. ఈ యొక్క స్టోన్ అనేది కూడా చాలా బాగుంది. ఇక్కడ చాలా చాలా కలెక్షన్ అయితే ఉంది. ఎవరైతే different different type of ear rings చూడాలనుకుంటారో అది కూడా బాగుంటుంది. ఇక్కడ నేను చాలా పెద్ద ఇయర్ రింగ్స్ అయితే తీసాను, అవి నాకు బాగా అనిపించాయి. కానీ మా వాళ్ళు అంటే మా రిలేటివ్స్ ఎవరైనా సరే అంత పెద్ద ఇయర్ రింగ్స్ పెట్టుకోవడం చూసారంటే మాత్రం ఏమంటారంటే ఆ చెవి ఊడిపోద్ది, చెవి తెగిపోద్ది అన్నట్టే అంటారు. అందుకని నేనైతే సైలెంట్గా పెట్టేశాను, ఎందుకంటే అంత పెద్ద పెట్టుకొని ఎందుకు ఆ మాట అనిపించుకోవాలని. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ పిల్లలు ఆడుకోవడానికి, మనం ఆడుకోవడానికి మంచి మంచి గేమ్స్ కూడా పెట్టారు. ఇక్కడ నాకు బాగా ఇష్టమైన ఈ యొక్క బాణం, దీన్ని యారో గేమ్ సమ్ ఏమంటారో కూడా దానికి సరిగ్గా తెలీదు, కానీ నాకు ఇది ఆడడం అంటే చాలా ఇష్టం. నేను ఒకసారి ఒక ఎగ్జిబిషన్లో అయితే ఎల్లోని కూడా నేను కొట్టినప్పుడైతే నాకు చిన్న బాక్స్ అయితే ఇచ్చారు. అంటే 3 బాణాలు కూడా కొట్టేస్తేనే మనకి పెద్ద టెడ్డీ బేర్ ఇస్తారంట. ఒక్కటి కొడితే మాత్రం చిన్న చిన్న ఐటమ్స్ పెట్టారు. ఇప్పుడు కూడా అంతే. నేనైతే ఆల్రెడీ ఒకటి కొట్టాను. అన్నీ కూడా మీకు లాస్ట్లో చూపిస్తాను. ఒక్క దగ్గర మాత్రమే తగిలాయి, ఏది కూడా ఎల్లోకి అయితే తగలలేదు. ఇక్కడ ఫైనల్గా వచ్చేసి మొత్తం 4 ఇచ్చారు బాణాలు అయితే. అందులో నేను ఆ 4 కూడా బ్లూకే కొట్టానండి. ఫైనల్గా వచ్చేసి ఇంకా మిగతావన్నీ కూడా పిల్లలు ఆడుకునే ప్రతి ఎగ్జిబిషన్లో ఉండేవి అయితే ఉన్నాయి. ఇంకోటి అయితే ఎదురుగా కనిపిస్తుంది కదా, పైనుంచి కింద వరకు తిప్పేస్తుంది. అదైతే ఒక స్పెషల్గా ఉంది, చాలా బాగుంది. మీరు కూడా ఎవరైనా Marine park ఇప్పటి వరకు వాచ్ చేయకపోతే మాత్రం డెఫినెట్గా వెళ్ళైతే చూడండి. ఇక్కడ ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు కూడా మీకు ఎక్కడ మిస్ చేయకుండా అయితే చూపించాను అనుకుంటున్నాను. కాబట్టి ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇటువంటి మంచి మంచి వీడియోస్ కోసం ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye.